హాయ్ అండి, పెద్ద రొయ్యలు తెల్లపిండి కర్రీ కింద చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకోండి, కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ వేగించుకోవాలి. వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోండి, కలుపుకుందాం. కరివేపాకు కొద్దిగా, కొద్దిగా సాల్ట్, ఒక చిటికెడు పసుపు, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ వేగింది కదా, కొంచెం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలండి అల్లం పేస్ట్ వేసి కొంచెం బాయిల్ చేశాను నేను. ఈ బాయిల్ చేసిన రొయ్యలు కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కర్రీకి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు రొయ్యలు పట్టేలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మూత పెడదామండి. మూత తెచ్చేద్దాం. కొంచెం ఇలా వస్తుంది కదా పొంగు కింద, తెల్లపిండిని వేసుకుని కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. కలిపిన తర్వాత ఒకసారి మూత పెడతామండి, చూద్దామండి. ఈ నూనె కింద పైకి వచ్చింది కదా కుక్ అయినట్టు. ఇందులో తాలింపు వేసుకుందాము. ఈ ప్యాన్ పక్కన పెట్టుకోండి. ఇంకొక చిన్న ప్యాన్ తీసుకోండి, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వెల్లుల్లిపాయలు దంచి వేసాను, ఒక 4-5 తీసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి హాఫ్ కింద కట్ చేసుకున్నాను, సారీ ఎండుమిర్చి కట్ చేసేసాను. ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా జీలకర్ర. వేగిన తర్వాత మనకి ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి ఆ కర్రీలు వేసి కలుపుకోవాలి. పెద్ద రొయ్యలు తెల్లపిండి కర్రీ. Thanks for watching. Bye.